నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ కొబ్బరికాయతో ఒక చిన్న పరిహారం చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా దూరమవుతాయి, అప్పుల నుంచి బయటపడతారు మీరు. చాలామంది మాకు కలిసి రావటం లేదండి, కొత్త ఇల్లేమో కట్టుకున్నాము, ఇక అక్కడి నుంచి అప్పులు అనేటివి అయిపోయాయి. ఇంకా ఎవరో అన్నారు మా దేవుడికి దిష్టి తగిలింది, మా ఇంటికి దిష్టి తగిలిందని ఇలా అన్నారు, అందుకని మా పరిస్థితి ఇలా అయిపోయింది అని చెప్తున్నారు. దాని నుంచి బయటపడే మార్గం ఏదైనా ఉందా అని అడిగారు. ఎవరైతే ఇలాంటి సంఘటనలు ఎదుర్కొంటున్నారో మీ నిత్య జీవితంలో ఏదో ఒకటి కష్టము, ఆర్థికంగా అలానే ఒక్కో సందర్భంలో అనేక రకాలైన కష్టాలు ఒకేసారి రావడం ఇలా జరుగుతుంటే ఈ కొబ్బరికాయతో ఈ చిన్న పరిహారం మీరు చేయడం వల్ల వాటి నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ముందైతే అప్పులు తీరే మార్గాల గురించి అయితే చూద్దాం. అప్పులు చాలా వరకు చేసేసామండి, తీర్చలేకపోతున్నాము ఇలా అనేవారు తీర్చడానికి మార్గాలు తెలిసేలా ఈ పరిహారం మీకు బాగా ఉపయోగపడుతుంది. ధన సమస్యల నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య, అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, ఏదైనా సరే పిల్లల మధ్యన, తల్లిదండ్రుల మధ్యన కావచ్చు, ఏదో ఒకటి గొడవలు జరుగుతుంటే ప్రతిదానికి చిన్న చిన్న విషయాలకే గొడవలు జరుగుతుంటే ఈ పరిహారం చేయండి. ఇంట్లో మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు ఇలా అనేవారు ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి వీడియోలో చెప్పే మాటే, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఉంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వెళ్ళి చూసి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని మీరు చేయగలిగేదాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని మాత్రం ఎండింగ్ వరకు ప్రతి ఒక్కరు కూడా చూడండి, చాలా మంచి విషయాలు ఉన్నాయండి, మిస్ అయిపోతారు. ప్రతి ఒక్క పాయింట్ని ఎండింగ్ వరకు చూడండి. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలంటే అనేది చూద్దాం. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల మీ ఇంట్లో సుఖశాంతులు పెరుగుతాయి, పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. ఇంకా ఇంట్లో మైలు ఉన్నప్పుడు చేయకూడదు, అంటే ఎవరైనా మరణించున్నా పెద్ద కర్మ కాకుండా ఉంటే చేయకూడదు అప్పుడు కూడా. ఇంకా ఇంట్లో పెద్ద మనిషి అయినా అంటే పెద్ద మనిషి అయిన తర్వాత అమ్మాయి స్నానం కానంత వరకు కూడా చేయకూడదు. ఇంకా కొంతమందికి పురిటి స్నానం కాకుండా ఉంటుంది కదండి, అప్పుడు కూడా చేయకూడదు. ఇవన్నీ కూడా నియమాలండి. ఇక ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున ఉదయం అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి పదకొండు గంటల లోపుగా చేయాలి. అలానే సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలో చేయొచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ టైము ఆ వెసులుబాటు అయితేనే చేయండి.
ఇక పరిహారానికి కావాల్సింది ఏంటంటే ఒకే ఒక కొబ్బరికాయ, అలానే ఒక రూపాయి బిళ్ళ, అలానే కర్పూరం. ఈ పరిహారాన్ని మీరు స్నానం చేసిన తర్వాతనే చేయాలి. ఎవరికైతే పూజ చేసే అలవాటు ఉందో, మీరు ఎక్కడైతే మీరు దేవుణ్ణి పెట్టుకుని ఆరాధిస్తూ ఉంటారు కదండి, అక్కడే పరిహారం చేయాలి. మీ పూజ గదిలో మీరు ఏ రకంగా పూజ చేసుకుంటారో అదేవిధంగా దీపం, ధూపం అన్నీ చక్కగా నైవేద్యాలన్నీ పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ కొబ్బరికాయని తీసుకోండి. తీసుకొని ఈ కొబ్బరికాయని రెండు చేతులతో ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని మీ మనసులో ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు వాటి నుంచి బయటపడాలని కోరుకోండి. కొంతమంది మా ఇంటి మీద, మా ఇంటి దేవత మీద కట్టుందండి, అలాంటివి ఉన్నా కానీ పరిహారం మీరు చేసుకోవచ్చు. అదంతా కూడా తొలగిపోవాలని మీ మనసులో అనుకోండి. ఇక తర్వాత ఈ కొబ్బరికాయ మీద ఈ రూపాయి బిళ్ళను పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు ఈ కర్పూరం బిళ్ళ ఉంది కదండి, ఇది దీనిని కూడా ఇలా పెట్టండి. ఇలా మీరు పెట్టేసిన తర్వాత మీరు ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు దీన్ని. ఒకవేళ చేత్తోనైనా సరే ఇలా పట్టుకోవచ్చు. అంటే చేతిలో నుంచి పడిపోతుందని మీకు ఒక భయం ఉంటే మీరు ప్లేట్లో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత కుడి చేతిలో అలా పట్టుకుని చక్కగా, అంటే ఒక చేత్తో అలా పట్టుకుని అమ్మవారికి ఏ విధంగా మీరు కర్పూర హారతిస్తారో అదేవిధంగా ఈ కొబ్బరికాయ మీద రూపాయి బిళ్ళను పెట్టి దాని మీద కర్పూరం బిళ్ళను పెట్టి అప్పుడు అమ్మవారికి ఒక ఏడు సార్లు హారతి తిప్పండి. మామూలుగా హారతి తిప్పుతారు కదండి, ఆ విధంగానే ఈ కొబ్బరికాయని కుడి చేత్తో అలా పట్టుకుని దాని మీద రూపాయి బిళ్ళని కర్పూరాన్ని పెట్టి ఒక ఏడు సార్లు అమ్మవారికి హారతి ఇవ్వండి. ఇక్కడ చూపించిన విధంగా తిప్పండి. ఈ విధంగా మీరు ఏడు సార్లు తిప్పిన తర్వాత ఆ కర్పూరం కొండెక్కిపోయిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసి పక్కన పెట్టండి. మామూలుగా కొబ్బరికాయని కొడతారు కదండి దేవుడి దగ్గర, అదే రకంగా కొబ్బరికాయని కొట్టండి. కొట్టి అక్కడే పూజ గదిలోనే కొట్టి దాంట్లో ఉన్న కొబ్బరి నీళ్ళని ఒక గిన్నెలో పట్టుకొని ఆ నీళ్ళని కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోండి. తర్వాత కొబ్బరికాయని కొట్టిన తర్వాత అక్కడ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ చూపించి మందిరంలో ఉన్న దేవుడికి చూపించిన తర్వాత ఆ కొబ్బరికాయని ప్రసాదంగా తీసుకోండి. అంటే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమందికి పెట్టండి. మీరు బయట వారికి మాత్రం పెట్టకండి, ఇంట్లో వారు మాత్రమే తీసుకోవాలి. అలానే కొబ్బరికాయ నీళ్ళను కూడా ఎవరికి ఇవ్వకండి, కేవలం ఇంటి సభ్యులు మాత్రమే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే ఇంట్లో ఉన్న సమస్యలు తీరుతాయండి. ఇక ఈ రూపాయిని మీ బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే మీ లాకర్లో పెట్టుకోవచ్చు, లేదంటే మీ దేవుడి మందిరంలో చక్కగా అక్కడ పెట్టుకునే వెసులుబాటు ఉంటే పెట్టండి. అలానే పర్సులో కూడా పెట్టుకోవచ్చు. మీరు మీకు ఎలా కుదిరితే అలా చేయండి. ఈ విధంగా మీరు ఒక ఐదు శుక్రవారాలు చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఇంట్లో ఉన్న ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు మిగతా ఇంట్లో కుటుంబ సభ్యులు చేయొచ్చు. ఈ విధంగా ఐదు శుక్రవారాలు చేయాలండి. ఈ విధంగా చేసిన ఒక వారం కల్లా మీకైతే ఫలితం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా మార్పు అయితే కనిపిస్తుంది. మీకున్న సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. చాలా మంచి పరిహారం అండి. నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఆర్థిక సమస్యలు ఏవైతే కానివ్వండి, వాటిని తీర్చాలని ప్రయత్నం చేసేవారికి అప్పులు తీరే మార్గాలు మీకు కనిపిస్తాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ కుటుంబం వారితో సంతోషంగా ఉంటారు. సత్సంబంధాలు చక్కగా ఉంటాయి. ప్రేమానురాగాలు పెరుగుతాయి. అంటే గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి.
అయితే ఏదైతే మీరు ఈ శుక్రవారం చేసి వాడిన ఆ రూపాయి బిళ్ళని తర్వాత వచ్చే వారాలకు అదే రూపాయిని మాత్రం మీరు వాడకూడదండి. కొత్త రూపాయి బిళ్ళల్నే వాడాలి. అర్థమైంది అనుకుంటున్నాను. ఆ రకంగా మీరు వాడి మీరు పర్సులో కానీ లేదంటే దేవుడి గదిలో కానీ మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ ఆ రూపాయి బిళ్ళని పెట్టుకోండి. తప్పకుండా ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో చేసుకోండి, మంచి ఫలితాలను అయితే మీరు పొందుతారు, పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.